ఎలక్షన్ ఫీవర్ అనేది ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది. అటుపక్క కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి షర్మిల గారు, ఇక జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు సునీతారెడ్డి గారు, వీళ్ళిద్దరూ అంటే ఇద్దరు చెల్లెళ్ళే, వీళ్ళిద్దరు కలిసి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి రోజు చెప్తా ఉన్నారు. ప్రజల మీద ఇంకా రుద్దేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఎస్, ఇలాగే జరిగింది, ఇలాగే జరిగింది, ఇలాగే జరిగింది అని చెప్పి సమ్ ఎక్స్ పేరు తీసుకుని ఆ ఎక్స్ పేరు రోజు బురద జల్లే కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ప్రజల్లో కూడా అటుపక్క చర్చ ఉంటే ఇటుపక్క కూడా ఇంకోటి చర్చ ఉంటుందిగా, ఏం జరిగింది ఏం జరిగిందని విశ్లేషించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు కూడా షర్మిల గారు అన్నా చెల్లెళ్ళు, అదే అన్నా చెల్లెళ్ళు ఇద్దరు నాటకాలు ఆడుతూ ఉన్నారు, వాళ్ళిద్దరూ ఒకటే ఐదు అని చెప్పి ఈ మధ్య ఒక షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎందుకంటే ప్రభుత్వ ఓటు చీలితే షర్మిల గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి లబ్ధి చేకూర్చేలాగా ఉంటుంది, అప్పుడు టీడీపీకి నష్టం అని చెప్పి షర్మిల గారికి నాకేం సంబంధం లేదని చెప్పి ఆయన అంటా ఉన్నాడు. ఎందుకు షర్మిల గారికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదు ఐదని ఆయన ఇప్పుడు మీదేసుకోవడానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కామెంట్ చేశాడు, షర్మిల గారు సునీతారెడ్డి గారు పూర్తిగా వీళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు గారి కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయారు, ఆయన ఆడిస్తే వీళ్ళు ఆడుతూ ఉన్నారు అని చెప్పి ఆయన అన్నాడు. ఇప్పుడు అది చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది కాబట్టి ప్రజల్లో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీద డైవర్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నారు. ఇంకా ప్రజల్లో పూర్తి స్థాయిలో సునీతారెడ్డి గారు దస్తగిరికి బెయిల్ ఇప్పించారు. సునీతారెడ్డి గారు పూర్తి స్థాయిలో కోర్టుల చుట్టూ తిప్పుతూ దస్తగిరి కార్లు కొనిచ్చి దస్తగిరికి సెటిల్మెంట్ చేసే అంత పొజిషన్ చంద్రబాబు నాయుడు గారు, ఇట్లా రకరకాలుగా వాళ్ళే దస్తగిరి అనుకున్నారు. ఇట్లా ప్రజలు ఈ చర్చ జరుగుతుంటే ఒక్కసారికి ఈ చర్చని స్టాప్ చేయడానికి దస్తగిరి అనే ఒక వ్యక్తి వెనకాల మేము లేము అని ప్రజలకు చూపించడానికి దస్తగిరి చేత ఓ పని చేపించారు. అదేంటంటే దస్తగిరి ఎలక్షన్ కమిషన్కి షర్మిల గారి పైన, సునీతారెడ్డి గారి పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన ఎలక్షన్ కమిషన్కి ఒక ఫిర్యాదు చేశాడు. వీళ్ళు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని పూర్తి స్థాయిలో వాడుకొని నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, పద్దానికి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎందుకు చేస్తున్నారు ఐదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్లో ఫిర్యాదు చేయడంతో మనలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే దస్తగిరి ఉన్నట్టుండి రివర్స్ అయ్యాడు అనుకుంటాం, షర్మిల గారు షాక్ ఇచ్చాడేమో అనుకుంటాం. నేను ఫస్ట్ చూడంగానే ఆలోచించి చదివి చూసి చూడంగానే దస్తగిరి షర్మిల గారు షాక్ ఇచ్చారా, సునీత గారు షాక్ ఇచ్చారా, ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఒకటి అర్థమైంది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాయింట్ డాట్ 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 అని మనం ఒక తాటి మీద తీసుకురావచ్చు. చంద్రబాబు నాయుడు గారు, షర్మిల గారు వీళ్ళందరూ ఇప్పుడు గేమ్ ఆడుతున్నారు. ఎంతసేపు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీదే ఎలక్షన్కి వెళ్ళిపోవాలనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎందుకంటే ఆ సంక్షేమం అభివృద్ధిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ వల్లపోతున్నారు.
ఇది పూర్తి స్థాయిలో ఈ డైవర్షన్ పాలిటిక్స్లో తీసుకెళ్ళిపోయి ప్రజలను కన్ఫ్యూజన్ స్టేట్లో గెలవాలనే చంద్రబాబు నాయుడు గారి ప్లాన్. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉన్నారో అది ప్రజలైతే పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళు కాదు. ఒకసారికి అర్థం కాదు, రెండోసారి పదే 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 చూసినప్పుడు దాన్ని ఆలోచన ఉన్నప్పుడు రకరకాల అన్ని పాయింట్స్ అన్ని ఒక దాని మీద తీసుకొచ్చుకున్నప్పుడు అందరికి అర్థమైంది. దస్తగిరిని పూర్తిగా ఎందుకు ఈసీ ఫిర్యాదు చేశారు దస్తగిరి అంటే, ఇప్పుడు వీళ్ళకి దస్తగిరికి ఏం సంబంధం లేదు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధాన నిందితుడు దస్తగిరి ఎట్ట నరికాను అట్ట నరికాను అని చెప్తే బెయిల్ ఇప్పించిన సునీతారెడ్డి గారు, షర్మిల గారు వీళ్ళందరూ ఆయన సపోర్ట్ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ఇప్పుడు మాకు సంబంధం లేదు, దస్తగిరి ఎవరో మేము ఎవరో అన్నట్టు ప్రజల్లో చూపించడానికి ఇదంతా, అంతకుమించి ఏం లేదు.